Pallavi Prashanth captain అవ్వాలని ఎంతగానో సపోర్ట్ చేసుకుంటూ జోడిగా నిలిచిన శివాజీ ఇప్పుడు మరొకసారి రైతు బిడ్డ కోసం వెనకతల మాట్లాడుతూ కనిపించేశాడు శోభా శెట్టితో. అందరూ వాడితో ఏంటి అగెయిన్స్ట్ అవుతారు, అది బుద్ధి లేని తనం. అసలు వాడికంటూ ఒక స్టాండర్డ్ని క్రియేట్ చేసుకొని హౌస్ లోపలికి వచ్చాడు. వాడిపైన చాలా సింపతి ఉంటుంది. అటువంటి వాడిని మనం ఎంతో గ్రాండ్గా ఇన్వైట్ చేయాలి తప్ప వాడిపైన అగెయిన్స్ట్ అయితే అది మనకి నెగిటివిటీ అవుతుందని ఎవరికి తెలియలేదు. అలా చేస్తున్నారేంటి, అంత నెగిటివ్గా తన పైన ఎందుకు బిహేవ్ చేస్తున్నారు అని నేనే భయపడ్డా. ఒకవేళ మనం తనని తొక్కేయాలని చూస్తే ఆడియన్స్ మనని తొక్కేస్తారు అంటూ శివాజీ అయితే పల్లవి ప్రశాంత్ విషయంపై తన మాస్టర్ మైండ్ని సీరియల్ బ్యాచ్కి ఒక్కసారిగా ఎక్స్ప్లెయిన్ చేయడంతో వాళ్ళే కాదు, ఆఖరికి ప్రశాంత్ ఫ్యాన్స్ సైతం కంగు తిన్నారు. ఇప్పటి వరకు ప్రశాంత్ పైన చూపించిన ప్రేమ, తన కోసం ఏడ్చిన ఏడుపు అవన్నీ గేమ్లో భాగమేనా, అసలు శివన్న ఇదంతా నిజంగానే చెప్తున్నాడా అంటూ ఇప్పటికీ కూడా నమ్మలేకపోతున్నారు. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో అనేది అసలైన గేమ్ ఎవరు ఆడుతున్నారు అనేది క్లారిటీగా తెలిసిపోతుంది. మరి పల్లవి ప్రశాంత్కి శివాజీ మద్దతు పలుకుతారా ఇదే విధంగా, లేదంటే అగెయిన్స్ట్గా మారుతారా అనేది కూడా చూడాల్సి ఉంది.